రాష్ట్రంలో రహదారి ప్రమాదాలు హడలెత్తిస్తున్నాయి. వాహనదారులు అతివేగానికి తోడు ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా అధ్వాన్నంగా మారిన రహదారులు, రవాణా శాఖ పర్యవేక్షణ లోపం, నిర్వీర్యమైన రహదారి భద్రతా విభాగం కారణంగా రోడ్డు ప్రమాదాలు రాష్ట్రంలో నిత్య కృత్యంగా మారాయి. వీటన్నింటి ఫలితంగా రోజు పదుల సంఖ్యలో ప్రజలు విగత జీవులుగా మారుతున్నారు. అనేక మంది దివ్యాంగులుగా మారుతున్నారు. వరుస ప్రమాదాలతో రాష్ట్ర రహదారులు నెత్తురోడుతున్నా ప్రభుత్వం వాటిని నివారించడంపైన దృష్టి సారించడం లేదు. ప్రమాదాలు జరిగినప్పుడు అన్ని శాఖలు హడావిడి చేయడం మినహా ఆ తర్వాత దాని గురించి మర్చిపోతున్నాయి. ఫలితంగా రాష్ట్రంలో వాహనంతో రోడ్డు మీదకు రావాలంటేనే ప్రజలు ఒకటికి పదిసార్లు ఆలోచించే పరిస్థితి ఏర్పడింది.
రహదారి ప్రమాదాలకు ఆంధ్రప్రదేశ్ చిరునామాగా మారిపోయింది. రాష్ట్రంలో ప్రతినిత్యం ఏదో ఒకచోట భారీ ప్రమాదం సాధారణమైపోయింది. ఇటీవల కాలంలో ఇవి మరింత కలవరపెడుతున్నాయి. ఈ నెల పద్నాలుగున అర్ధరాత్రి చిలకలూరుపేట వద్ద ప్రైవేటు బస్సు డీజిల్ లారీని ఢీకొట్టడంతో మంటలు వ్యాపించి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను మర్చిపోకముందే ఈ నెల పద్దెనిమిదిన మరో ఘోర ప్రమాదం సంభవించింది. అనంతపురం జిల్లా గుత్తి వద్ద ఓ కారు హైవేపై అదుపు తప్పి డివైడర్ దాటి వెళ్లి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టడంతో ఆరుగురు మరణించారు. ఇలా వరుస ప్రమాదాలతో రాష్ట్ర రహదారులపై నెత్తుటేళ్లు పారుతున్నాయి. రాష్ట్రంలో సగటున నెలకు పదహారు వందల వరకు ప్రమాదాలు జరిగితే అందులో ఆరు వందల అరవై నుంచి ఆరు వందల ఎనభై మంది ప్రాణాలు కోల్పోతున్నారని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. రాష్ట్రంలో జరుగుతున్న రహదారి ప్రమాదాలు ప్రధానంగా అతివేగం, నిర్లక్ష్యం, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్లే జరుగుతున్నాయి. బస్సులు, లారీ డ్రైవర్ల ఓవర్ డ్యూటీలు కూడా ప్రమాదాలకు కారణమవుతున్నాయి. విశ్రాంతి లేకుండానే నిరంతరం వాహనం నడుపుతూ అలసటతో కనురెప్ప వాల్చడంతో ఘోర ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక రోడ్లపై, ముఖ్యంగా జాతీయ రహదారులపై ఎక్కడికక్కడ వాహనాలను నిలిపి ఉంచడం కూడా ప్రమాదాలకు కారణం. జాతీయ రహదారులపై వాహనాలు సాధారణంగా అతి వేగంగా ప్రయాణిస్తూ ఉంటాయి. ఆగి ఉన్న వాహనాలు ఒక్కోసారి దగ్గరకు వచ్చే వరకు కనిపించకపోవడం, కనిపించినా దారి ఇరుకుగా ఉండి డ్రైవర్లు వాహనాన్ని నియంత్రించలేక ఆగి ఉన్న వాహనాలను ఢీకొడుతున్నారు. ఫలితంగా క్షణాల వ్యవధిలో భారీగా ప్రాణనష్టం జరుగుతోంది.
రోడ్డుకి ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ గ్రాంట్ అని ఇస్తారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ రోడ్డుకి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు? మెయిన్ రోడ్స్కి ఎక్కడ జరగలే. ఎక్కడన్నా లేన్స్లో ఎక్కడ జరిగింది నాకు తెలియదు, కానీ మెయిన్ రోడ్స్లో ఎక్కడ జరగలేదు. దానివల్ల నష్టాలు జరుగుతాయి. దానివల్ల జరిగేదే అది. ఎప్పుడైతే రోడ్డు బాగాలేదో అన్ని రకాలుగా నష్టపోతాం. రెండోది, బస్సులు కూడా ఓల్డ్ అయిపోయినాయి. దాదాపు పదిహేను ఏళ్ళ పదేళ్ళు పన్నెండేళ్ళు వయసున్న సర్వీస్లో ఉన్న బస్సులకి మెకానికల్గా ఎన్నో డిఫెక్ట్స్ ఉంటాయి. దానివల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ రహదారులపై అతి వేగం, నిద్రమత్తు, మద్యంతో అధిక ప్రమాదాలు జరుగుతూ ఉండగా రాష్ట్ర రహదారులపై మాత్రం పూర్తిగా వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా చోటు చేసుకుంటున్నాయి. గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం రోడ్లపై తట్టెడు తారు, సిమెంటు కూడా వేయలేదు. కొత్త రోడ్లు వేయలేదు. ఉన్న రోడ్డుకు మరమ్మతులు చేయలేదు. ఎక్కడ చూసినా రోడ్లపై గుంతలే. జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాలను కలిపే రహదారులు దారుణంగా దెబ్బతిన్నాయి. గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే రోడ్ల పరిస్థితి చెప్పాల్సిన పనిలేదు. అత్యంత దారుణంగా ఉండే రోడ్లపై గజానికో గుంత, అడుగుకో గొయ్యి దర్శనమిస్తుంది. రహదారులు ఇంత అధ్వాన్నంగా మారినా ప్రభుత్వ యంత్రాంగానికి గత ఐదేళ్లలో పట్టింపే లేకుండా పోయింది. ప్రభుత్వ పెద్దల నుంచి కింది స్థాయి నాయకులు, అధికారుల వరకు అందరిది ఒకే రకమైన నిర్లక్ష్యం. వాహనదారులు వేరే దిక్కులేక తప్పనిసరి ఈ రోడ్లపై ప్రయాణిస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు.
పడుతున్నారు, కింద పడుతున్నాయండి, పడి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అన్నీ ఉన్నాయి. ఏం చేయాలంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు లైట్ల గురించి. ఈ రోడ్డే కాదు, ఇటు రోడ్డు ఒకటి ఉంది, ఈ రెండు రోడ్లు కూడా ఇట్టాగే ఉంటాయి.
అసలు రోడ్లు ఏం కనిపించట్లేదు. అసలు వర్షం వస్తే ఆ రోడ్లో గొయ్యి ఉందని కూడా తెలియట్లేదు అసలు. మరి గొయ్యలు చూడరు కదా, వస్తారు గొయ్యి లేదనుకోని వాటర్లోకి వెళ్ళిపోద్ది, గొయ్యిలో పడిపోతుంది బండి.
ఓకే, ఎక్కడి నుంచో వస్తాడు, తెలియక వచ్చేస్తాడు, ఆడు పడతాడు. ఒకటి ఆడికి దెబ్బలైనా తగులుతాడు, లెక్క బాగుంటే దెబ్బలు తగులు బయటపడతాడు, లేదంటే ఆడు ప్రాణమైనా పోద్ది, ఖచ్చితంగా పోద్ది. ఒక్క ఇండికేషన్ లేదు, ఏమీ లేదు సార్. చాలా హారబుల్గా ఉంది పరిస్థితి. పడిపోవాలంటే పడిపోతారు, ఆటోమేటిక్గా పడిపోతారు.
ఒక రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది అని తెలియాలంటే ఆ రోడ్లను చూస్తే అర్థమవుతుంది. అయితే రాష్ట్రంలోని రహదారుల మీదుగా ప్రయాణించే ఇతర రాష్ట్రాల వారు ఇక్కడి పరిస్థితిని చూసి తిట్టుకుంటున్నారు. ఎన్నో రాష్ట్రాల మీదుగా ప్రయాణించే లారీ డ్రైవర్లు ఏపీలో ఉన్నంత దారుణమైన రోడ్లు మరెక్కడా చూడలేదని అంటున్నారు. ఇక్కడి రోడ్లు ఐదేళ్లు సాగిన జగన్ పాలనను వేలెత్తి చూపుతున్నాయి. రహదారులే కాదు, దెబ్బతిన్న కల్వర్ట్లు, కాజ్వేలు చాలా వరకు దెబ్బతిన్నా ఒక్కసారి కూడా మరమ్మతులపై ప్రభుత్వం దృష్టి సారించలేదు. ఫలితంగా రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి.
రోడ్ల కండిషన్ బాగులేకపోవడం, అధ్వాన్నమైనటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఉండడం ప్రమాదాలు జరగడానికి ఒక ప్రధాన కారణంగా నేను చూస్తున్నాను. చాలా చోట్ల గుంతల్లో ఆర్టీసీ బస్సులు పడిపోయినటువంటి ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతానికి వెళ్ళినటువంటి బస్సులు దృశ్యాలు మనం చూసాం. రెండవది, బస్సుల్లో, ప్రైవేట్ బస్సుల్లో కాంట్రాక్టు కార్మికుల్ని వాడుతున్నారు. వాళ్లకు పని గంటలు ఎక్కువ, నిద్ర సరిగా ఉండదు, స్పీడ్గా పోవాలంటారు.
ఆ వేగంతో ప్రయా బస్సులను నడపడం అనేటువంటిది, ఈ రోడ్ల కండిషన్ సరిగా లేకపోవడం అనేటువంటిది, ఇవి రెండు యాక్సిడెంట్లకి ప్రధానమైనటువంటి కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి.
రాష్ట్రంలో రవాణా శాఖ సిబ్బంది నిర్లక్ష్యం కూడా రోడ్డు ప్రమాదాల పెరుగుదలకు కారణం. వీరు కొంతకాలంగా రోడ్లపై వాహనాల తనిఖీలు మర్చిపోయారు. అడపాదడపా తనిఖీలు చేస్తూ ఫిట్నెస్ లేని వాహనదారుల నుంచి జరిమానాలు విధించి మమా అనిపిస్తున్నారు. ప్రమాదాల నివారణ, అవగాహన చర్యలపై కనీస చర్యలు తీసుకోవడం లేదు. వాహనాలు విపరీతంగా పెరుగుతున్నా అందుకు తగ్గట్లుగా జగన్ సర్కారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లను నియమించలేదు. దీంతో తనిఖీలు అతీగతీ లేకుండా పోయాయి. ప్రభుత్వం నిర్దేశించిన రాబడి లక్ష్యాన్ని చేరుకోవడానికి మాత్రమే తనిఖీలు చేసి భారీ జరిమానాలు విధిస్తున్నారు. అంతే తప్ప వేగ నియంత్రణ, మద్యం మత్తులో డ్రైవర్లు వాహనాలు నడపకుండా చూడడం లేదు. సాధారణ రోజుల్లో తనిఖీలు చేసే పోలీసులు కూడా ఆ పనిని పక్కన పెట్టారు. ఇలా రహదారులపై సరైన నియంత్రణ లేక రాష్ట్రమంతటా రోడ్డు ప్రమాదాలు సాధారణ విషయంగా మారిపోయాయి. ఆర్టీసీ బస్సుల వల్ల కూడా రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆర్టీసీలో డొక్కు బస్సులు, సుశిక్షితులైన డ్రైవర్ల లేమి వంటి సమస్య ఉంది. పదివేల ఆరు వందల ఆర్టీసీ బస్సులు తిరుగుతూ ఉండగా వీటికి సరిపడా సుశిక్షితులైన డ్రైవర్లు లేరు. వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో ఒక్క డ్రైవర్ పోస్టును భర్తీ చేయలేదు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో అద్దె బస్సుల డ్రైవర్లు, కాల్ డ్రైవర్లతో నడిపిస్తోంది. డ్రైవర్లకు విరామం లేకుండా అధిక పని గంటలు డ్యూటీలు వేయడం, మద్యం తాగి డ్రైవింగ్ చేయడం, వీరిపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వంటి కారణాల వల్ల ఆర్టీసీ బస్సులతో ప్రమాదాలు జరుగుతున్నాయి.
ప్రజలకు ఒక మెరుగైన రవాణా సౌకర్యాన్ని కల్పించే ప్రజా రవాణా వ్యవస్థని ఇవాళ కార్పొరేట్లు కట్టుబడి పనిచేస్తోంది. దాంట్లో భాగంగానే ఆర్టీసీని నిర్వీర్యం చేసే విధానాలను యాజమాన్యం అవలంబిస్తోంది. అంటే వాళ్ళ పని గంటలు కానీ, అక్కడున్న డ్రైవర్ల తాలూకు రెస్ట్ సౌకర్యం కానీ, విశ్రాంతి సమయాలు, ఇక మూడోది వెహికల్ తాలూకు ఫిట్నెస్, ఆ వెహికల్ నడపడానికి అవసరమైన మెరుగైన సిబ్బంది, వీ వేటి విషయంలో కూడా సరైన చర్యలు తీసుకోవట్లేదు. ఆ చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవాళ ప్రమాదాలకు కారకం అవుతున్నాయి. దీంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్డు కండిషన్లు కూడా ఈ ప్రమాదాలకి కారణం.
ఆర్టీసీ లాగా రూల్స్ పాటిస్తే ఒక్క ప్రైవేట్ బస్సు వాడు కూడా నడపడు. లాంగ్ సర్వీస్లో కూడా పన్నెండు గంటలు కూడా ఒక డ్రైవర్నే పెట్టి నడుపుతారు. ఒకటే ఒక ఒక డ్రైవర్నే నడుపుతారు. అది పూర్తి చట్ట వ్యతిరేకం. అయినప్పుడు కూడా వాళ్ళు క్లీనర్ ఎవడో పక్కన ఎవడో కుర్రాడు ఉంటాడు అంతే. రెండో డ్రైవర్కి జీతం ఇవ్వాలి, డ్రైవర్కి జీతం కూడా ఊరికే లాభాలు కావాలి.
రహదారుల పట్ల నిర్లక్ష్యం, పట్టింపు లేనితనంతో ఐదేళ్ల వైకాపా పాలన ముగింపు దశకు వచ్చింది. రహదారి ప్రమాదాల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది దివ్యాంగులుగా మారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ పరిస్థితిని అరికట్టేందుకు ఇకనైనా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
రహదారి ప్రమాదాల నివారణకు నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. అధ్వాన్నంగా మారిన రహదారులను యుద్ధ ప్రాతిపదికన బాగుచేయడం ఇందులో మొట్టమొదటి పని. హైవేలపై నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించి మధ్యలో నిలిపి ఉంచిన లారీలు, ఇతర వాహనాలను వెంటనే తొలగించేలా చూడాలి. రాష్ట్ర రహదారుల్లో కూడా వాహనాలు రోడ్ల పక్కన దాబాలు, హోటళ్ల వద్ద నిలిపివేయకుండా ఖాళీ ప్రదేశాల్లో ఆపేలా పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలి. లారీలు, బస్సులు అన్నింటికీ వెనుక ఎరుపు రంగు రేడియం స్టిక్కర్లు తప్పనిసరిగా ఉండేలా చూడాలి. దూర ప్రాంతాలకు వెళ్లే వాహనాల డ్రైవర్లకు తప్పనిసరిగా తగినంత విశ్రాంతి ఉండేలా వాటి యజమానులు చర్యలు తీసుకోవాలి. రహదారి ప్రమాదాలు ప్రజల ప్రాణాలతో ముడిపడిన అంశం. వారి ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ అవసరం. అందువల్ల ప్రమాదాల నివారణకు అధికార యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలి. నిపుణులు చెప్పిన సూచనలను కఠినంగా అమలు చేయాలి. లేకుంటే రాష్ట్ర రహదారులపై ప్రమాదాల సంఖ్య పెరుగుతూనే ఉంటాయి. ప్రజల ప్రాణాలు పోతూనే ఉంటాయి.